విపక్షాల నుంచి వచ్చే విమర్శలకు ధీటైన సమాధానాలు ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్ర ఇమేజ్ను దెబ్బతీయటానికి brs చేస్తున్న ప్రయత్నాలకు అడ్డుకట్ట వేయాలని భావిస్తుంది. సంక్షేమ పథకాలు, అభివృద్ధి ప్రాజెక్టుల విషయంలో ప్రభుత్వాన్ని తప్పుపట్టేలా, ప్రజలను తప్పుదోవ పట్టించేలా ఉద్దేశపూర్వకంగా చేస్తున్న విమర్శలకు కౌంటర్ ఇవ్వటంపై ఆలోచిస్తుంది. ఇందుకోసం ఒకవైపు మీడియా ద్వారా వాస్తవాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేలా మంత్రులు చొరవ తీసుకోవడంతో పాటు సోషల్ మీడియాను సైతం విస్తృతంగా వాడుకోవాలని భావిస్తుంది. అన్ని డిపార్ట్మెంట్లకు ఉన్న ట్విట్టర్ అకౌంట్ల నుంచి ఎప్పటికప్పుడు ఆ విమర్శలకు కౌంటర్గా వివరాలను వెల్లడించడం ఒక మార్గమనే అభిప్రాయానికి వచ్చినట్లు సచివాలయ వర్గాల సమాచారం. దీనికి తోడు IT శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్న ప్రభుత్వ డిజిటల్ మీడియా విభాగాన్ని సైతం బలోపేతం చేసే దిశగా ఆలోచనలు జరుగుతున్నాయి. స్టేట్ డిజిటల్ మీడియా విభాగాన్ని మరింత యాక్టివేట్ చేసి అన్ని శాఖల అకౌంట్ల ద్వారానూ అప్డేట్లతో కూడిన పోస్టింగ్ల ద్వారా ప్రజలకు వివరాలను వెల్లడించాలన్నది ఈ ఆలోచన వెనుక ఉద్దేశం. స్టేట్ ఇమేజ్ను ఉద్దేశపూర్వకంగా దెబ్బతీయాలని అనుకుంటున్న విపక్షాలు బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తున్నప్పుడు వారిపై చట్టపరంగా తీసుకునే చర్యల గురించి ప్రభుత్వం ఆలోచిస్తుంది. తగిన ఆధారాలు లేకుండా ఇష్టారీతిలో విపక్ష నాయకులు స్టేట్మెంట్లు ఇస్తే ఉపేక్షించరాదనే నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. రానున్న రోజుల్లో ప్రభుత్వ యాక్టివిటీస్ను, రియాక్షన్ను సోషల్ మీడియా ద్వారా కూడా వీలైనంతగా ప్రజల్లోకి వెళ్లేలా ఆలోచనలకు పదును పెడుతుంది. brs రాజకీయంగా ఎదుర్కొనేందుకు congress సైతం పార్టీ పరంగా సోషల్ మీడియా ప్రచారాన్ని ఉధృతం చేసే ప్లానింగ్ ఎలాగూ ఉంది. ఇప్పటికే ఆ దిశగా ప్రత్యేక టీం కసరత్తు మొదలుపెట్టింది.